Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ కోడిగుడ్డు ములక్కాడ టమాటో పులుసు. ఇది సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి, ఉడికించిన కోడిగుడ్లు, ఇలా తొక్క తీసి నీట్గా పెట్టుకున్న ములక్కాడలు, కరివేపాకు తీసి పక్కన పెట్టుకోండి. ఇట్లా 4-5 రెబ్బల చింతపండు ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు పులుసులోకి టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడుతున్నప్పుడు ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ముందే వేసుకుంటే మాడిపోతుంది, ఎక్కువ ఫ్రై అయిపోతుంది కరివేపాకు. ఇలా ఉల్లిపాయల తర్వాత వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం కలిపి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో తొక్క తీసి నీట్గా కడిగి పెట్టుకున్న ములక్కాడలు వేసుకోవాలి. ములక్కాడలు ఉల్లిపాయలతో పాటుగా ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల ములక్కాడలో ఉన్న పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది ఆయిల్లో ఫ్రై అయ్యి ములక్కాడ టేస్ట్. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వండి, మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక పెద్ద సైజులో ఉన్న టమాటాని తీసుకోండి, లేదా మీడియం సైజులో 2 టమాటాలు తీసుకొని అందులోనే ఒక హాఫ్ చెక్క కొబ్బరి వేసుకున్నాను, పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది ఎండు కొబ్బరి. కొబ్బరి మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇదంతా ఈవెనే కలిపి పచ్చివాసన పోయేలాగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు వేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పసుపు వేసి ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు ఏ కర్రీలో అయినా పసుపు. ఇలా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా కొబ్బరి పేస్ట్ని వేసుకోండి. ఇలా వేసి అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది ఈ టమాటా. ఇలా ఉప్పు వేసి కలిపి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి టమాటాలని. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ధనియాల పొడి వేసి మీ కారానికి తగ్గట్టుగా కారం పొడి ఇక్కడ వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ టమాటాలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి టమాటా ఉప్పు ఇక్కడ.
ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కారం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండు రసం మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇలా పులుసంతా కలిసేలాగా కలుపుకొని పచ్చివాసన పోయేలాగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత ముందుగా ఉడికించిన కోడిగుడ్లకు ఘాట్లు పెట్టి ఈ కారం అంతా దానికి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలపండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మీకు కావాల్సిన నీళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక వాటర్ గ్లాస్ నీళ్ళనైతే యాడ్ చేసుకున్నాను. ఇలా వేసి నీళ్ళని వేసి ఎగ్గు చెదరకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 చిటికెళ్ళ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను నేను ఇక్కడ. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మరిగించుకోండి. మంట మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది కూర అని గుర్తుంచుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించాం కదా, అంతే. ఉప్పు కారం చూసుకొని ఇక్కడైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కోడిగుడ్డు ములక్కాడ పులుసు అయితే రెడీ అయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.